మహాశివరాత్రి సందర్భంగా కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీస్, ఆలయ సిబ్బంది తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భక్తులు క్యూలైన్లలో బారులు తీరి ఉండడంతో ఇబ్బందులకు గురవుతున్నారు. పోలీసులు, ఆలయ ట్రస్ట్ సభ్యులు మాత్రం వీఐపీ సేవలు తరిస్తున్నారు.
సీతారామేన ధీమత కేసరాద్రో విజయతే భవాని సహిత శివ. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కీసరగుట్ట. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసిన్నారు. ఇక్కడ కేసరి క్షేత్రంలో స్వామివారు భక్తుల కొంగు బంగారమై ఉన్నారు. అయితే ఇవాళ విశేషంగా మహాశివరాత్రి పర్వదినము. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దగ్గరికి వచ్చి దర్శిస్తూ తరిస్తున్నారు. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం కనుక ఈరోజు చాలా పరమ పవిత్రమైనటువంటి పర్వదినము శివరాత్రి. ఈరోజు ఎవరైతే స్వామివారిని దర్శిస్తారో, ఎవరైతే అభిషేకిస్తారో, ఎవరైతే శివరాత్రి స్వామివారి యొక్క జాగరణ చేస్తారో వారికి ఎన్నో జన్మలు చేసినటువంటి పాపం పోతుందని చెప్పేసి కూడా శివపురాణం చెప్తుంది. అలాంటి పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తులంతా కూడా ఇక్కడికి విచ్చేసేసి స్వామివారిని దర్శిస్తున్నారు. స్వామివారు ఇక్కడ భక్తుల కొంగు బంగారం అంటే కనుక భక్తుల యొక్క కోరికలను నెరవేరుతాయని చెప్పేసి కూడా భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. అయితే ఈ దేవాలయం హైదరాబాదు కూతవేటు దూరంలో ఉండడం చేత హైదరాబాద్ నుంచే కాకుండా, ఈ యొక్క రాష్ట్రం నుంచి కాకుండా అన్ని రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చేసేసి స్వామివారిని దర్శిస్తూ ఉన్నారు.